ఓకే, ప్రియమైనటువంటి మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఇందులో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా, ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అవుతున్నటువంటి వాళ్ళకు ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, పర్యావరణ దినోత్సవం అంటే కేవలం ఈ ఒక్కరోజు పర్యావరణం గురించి మాట్లాడి తర్వాత పర్యావరణానికి సంబంధించినటువంటి అంశాలను పట్టించుకోకపోతే మనం పర్యావరణ దినోత్సవం చేసినటువంటి ఉద్దేశం కూడా నెరవేరదు. ఈరోజు దేశవ్యాప్తంగా కానీ అంతర్జాతీయంగా ఈరోజు పర్యావరణాన్ని ధ్వంసం చేసేటువంటి విధంగా ఈరోజు బడా కార్పొరేట్ సంస్థలు కానీ ఈరోజు అగ్ర దేశాలు ఈరోజు పర్యావరణాన్ని మొత్తం సమతుల్యతను దెబ్బతీస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఈరోజు పర్యావరణానికి సంబంధించి మనకు చాలా విషయాలు ఇంతకుముందు మాట్లాడినటువంటి వాళ్ళు ఉన్నారు. పర్యావరణానికి సంబంధించి మనకు అందరికీ అవగాహన ఉంది. కానీ ఆచరణలో పెట్టే దగ్గరికి వచ్చినప్పుడు దాన్ని అందరూ ఉల్లంఘించేటువంటి పరిస్థితి ఈరోజు కనబడుతుంది. కాబట్టి పర్యావరణ దినోత్సవానికి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే, కనీసం మన పుట్టినరోజు కేకులు కట్ చేసే బదులు ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటేటువంటి విధంగా మనం ఎంకరేజ్ చేయాల్సినటువంటి అవసరం ఉందని మీ అందరి దృష్టికి కూడా తీసుకొస్తున్నారు. మన కుటుంబంలో మన పిల్లలు కావచ్చు, లేకపోతే మన ఫ్రెండ్ సర్కిల్లో ఒక కేక్ కట్ చేసి హంగామా చేసి వేల రూపాయలు ఖర్చు పెట్టే బదులు ఒక మంచి మొక్కను నాటి ఈ పర్యావరణాన్ని పరిరక్షించేటువంటి బాధ్యతను మనం తీసుకోవాలి. యూనివర్సిటీ విద్యార్థులుగా ఖచ్చితంగా ఈరోజు రేపు భవిష్యత్తులో మనకు పెద్ద విపత్తు అంటే పెద్ద సమస్య ఈ దేశానికి కానీ లేదా ప్రపంచానికి వచ్చేది పర్యావరణం నుంచే. ఈరోజు వాతావరణ పరిస్థితులు కూడా రోజు మారిపోతున్నటువంటి సందర్భంలో ఈ పర్యావరణం రక్షించేటువంటి బాధ్యత యూనివర్సిటీ విద్యార్థులుగా ఖచ్చితంగా ఈ సమాజాన్ని పర్యావరణం పట్ల అవగాహన తెలియాల్సినటువంటి ఆవశ్యకత ఉందని.